కోటనందూరు పరిసర గ్రామ విద్యార్థులకు మరియు పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే అభ్యర్థులకు శుభవార్త. నూతనంగా ప్రారంభించిన మన మదర్ కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వండి. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోండి. జనవరి ఏడవ తారీఖున డిఎస్సి వ్రాయు అభ్యర్థుల కొరకు మన మదర్ కోచింగ్ సెంటర్ నందు ఫ్రీ డెమో క్లాసులు నిర్వహించబడును. తెలివైన వారి నిర్ణయం మన మదర్ కోచింగ్ సెంటర్ ఎంపిక. మా phone number seven eight one six double zero seven four five four.
Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వరుపుల సుబ్బారావును రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియమించిన సంగతి తెలిసిందే. ఈ తరుణంలో ఏలేశ్వరం మండలం లింగంపర్తిలో తన స్వగ్రామం నందు ఆదివారం ఉదయం శుభముహూర్తాన వేద పండితుల ఆశీర్వచనంతో గ్రామాల పర్యటన ప్రారంభించారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘన విజయానికి ప్రజల మధ్యకు వెళ్లి సంక్షేమ పథకాలను వైసీపీ పాలనలో వివరించి విజయానికి కృషి చేశానని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు మీడియా పూర్వకంగా తెలియజేశారు.
రెండు వేల పద్నాలుగులో కూడా మరి నాకు తిరిగి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కూడా ఖరారు చేసి నా గెలుపు కూడా కృషి చేసిన సందర్భంగా కూడా మీ అందరికీ కూడా మనం చేస్తున్నాను. దురదృష్టవశాత్తు కారణాంతరం వల్ల ఏదో ఒక పొరపాటు జరిగింది. ఆ పొరపాటు సరిదిద్దుకోవడానికే రెండు వేల పంతొమ్మిదిలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి తిరిగి ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని కూడా గెలిపించడానికి కూడా అహర్నిశలు కూడా కష్టపడి పనిచేసాం. నేను, నా సంబంధించిన వ్యక్తులందరూ కూడా. తదుపరి జరిగిన పరిణామాల పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. తిరిగి నా మీద నమ్మకం పెట్టుకుని తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అభ్యర్థిగా కూడా వరుపుల సుబ్బారావు తప్పకుండా గెలుస్తాడు, సమర్థుడు అని చెప్పేసి ప్రజల యొక్క అభిమానం ఉంది అన్న ఉద్దేశంతో తిరిగి కూడా నాకు ఈ అవకాశం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. జన్మ జన్మతకి కూడా ఆయన రుణాన్ని కూడా తీసుకోవడానికి లేదు. ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేసే పరిస్థితి మాత్రం అయితే మీ అందరూ కూడా మనం చేస్తున్నా. తిరిగి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ తప్పు చేయకుండా తిరిగి నేను ఉన్నంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతానని చెప్పేసి ప్రత్యేకంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని అందరికీ కూడా మనవి చేసుకుంటూ దయచేసి అందరూ కూడా సహకరించాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి కార్యక్రమం కూడా మీరు అందరూ చూస్తున్నారు. కాబట్టి దయచేసి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరూ కూడా వచ్చే ఓట్లు వేసి నన్ను గెలిపించాలని చెప్పి మరొకసారి మేము అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై వరుపుల, జై వరుపుల, వరుపుల సుబ్బారావు గారి నాయకత్వం, వరుపుల సుబ్బారావు గారి నాయకత్వం.
ఇవాళ ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సోదరులకు, సోదరుమణులందరికీ కూడా మొట్టమొదటిగా నా సంక్రాంతి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు నాకు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించిన సందర్భంగా నా ప్రచార కార్యక్రమం ఈ రోజు నుంచే మా తమ్ముడు తాళ్ళూరు బాలాజీ గారి ఇంటి నుంచి ప్రారంభించడం జరిగింది.
అతి త్వరలో ప్రతి ఊరు కూడా ప్రతి సోదరి సోదరులందరూ కూడా కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి వాళ్ళకి కూడా తెలియజేసి తప్పకుండా కూడా శాసనసభ్యుగా నేను అలాగే మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేయాలనే ఉద్దేశంతో యావత్ ప్రజానీకం కూడా ఎదురు చూసే సందర్భం కూడా ఒకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దయచేసి ఈ కార్యక్రమానికి ప్రతి వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సహకరించి రాబోయే రోజుల్లో నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి ప్రత్యేక మనం చేస్తున్నాను. గతంలో కూడా నేను కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు వేల నాలుగులో కూడా పోటీ చేసి శాసనసభ్యుడిగా గెలిచాను. తదుపరి జరిగిన పరిస్థితులు పరిణామాలు తొమ్మిదిలో మీ అందరికీ కూడా తెలుసు. మరి కొంతమందిని నేను ప్రజాప్రతినిధిగా ఎంపిక చేసుకున్న సందర్భంగా కూడా తొమ్మిదిలో కూడా మరి నాకు కాంగ్రెస్ పార్టీ గాలున్నప్పుడు కూడా తిరిగి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా శాసనసభ్యుడిగా నేను దురదృష్టవశాత్తు ఓడిపోయిన సంఘటన కూడా మీ అందరికీ కూడా తెలుసు. తదుపరి రెండు వేల తొమ్మిది అనంతరం కూడా రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానంలో కూడా ముందుకొచ్చి అప్పటి నుంచి కూడా మొన్నటి ఈ వేట కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా విధేయుడిగా కూడా పనిచేసే సందర్భం జరిగింది. ఆయన ఓదార్పు యాత్రకు వచ్చిన సందర్భంగా కూడా రెండు రోజులు నా ఇంట్లోనే కూడా ఆయన మకా వేసాడు. ఆయన నిజంగా నా ఇంట్లో ఉండేటువంటి పరిస్థితి ఆయనకి అనుకూలం కాదు. అయినప్పుడు.